మోగ్లీ సినిమాతో ఫస్ట్ మూవీ రాబోతుంది సో ఎలా ఉండబోతుంది ఏంటి ఫస్ట్ మూవీ ఎలా ఉంది తెలుగు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది తెలుగు ప్రేక్షకులు ఫస్ట్ మిమ్మల్ని చూస్తున్నారు స్క్రీన్ మీద ఎలా అనిపిస్తుంది షూటింగ్ ఎక్స్పీరియన్స్ అంట చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇది నా ఫస్ట్ సినిమా అండ్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలా స్పెషల్ ఫీల్ ఉంది ఎందుకంటే బిగ్గెస్ట్ సినిమా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ రీప్రజెంటింగ్ ఇండియన్ సినిమా సో ఫర్ మీ ఇట్ ఇస్ రియలీ స్పెషల్ మూమెంట్ అండ్ మై ఫస్ట్ ఫిల్మ్ విత్ సచ్ గ్రేట్ పీపుల్ అరౌండ్ మీ సందీప్ సార్ రోషన్ హర్ష బిఎస్కే గారు పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఆల్ ఆఫ్ ద మై లైక్ ఫ్యామిలీ టు మీ అండ్ ఎవ్ రియలీ సపోర్టెడ్ మీ అండ్ గైడెడ్ మీ త్రూ ఎవ్రీథింగ్ అండ్ కొంచెం నోవెస్ కొంచెం ఎక్సైటెడ్ ఫర్ ద రిలీజ్ బట్ ఐ హోప్ ద ఆడియన్స్ లైక్ ఇట్ ఈ సినిమాలో డమ్ అండ్ డఫ్ క్యారెక్టర్ చేశారు ఆ క్యారెక్టర్ చేయాలంటే చాలా ప్రిపేర్ అయ్యి ఉండాలి చాలా టఫ్గా టఫ్గా తీసుకోవాలి ఆ క్యారెక్టర్ అనేది ఎందుకంటే మనం రొటీన్గా ఉండేది వేరు ఆ క్యారెక్టర్లో ఉన్నది చేసింది వేరు సో ఎలా ఉంది ఆ క్యారెక్టర్ చెప్పినప్పుడు కానీ మీకు అనిపించినప్పుడు చేసేటప్పుడు ఏమన్నా కష్టంగా అనిపించిందా సో నా కోసం ఈ క్యారెక్టర్ లాగా చాలా preparation it required so i had learned sign language for that i had spent time with kids who are deaf and mute so those students were my teacher and before like action also on set i would like shut my ears and listen to the silence and then get into my character uh, and we did a lot of workshops sandeep sir helped me a lot roshan and i did a lot of scenes together and it helped me like that okay. షూటింగ్ ఏమన్నా చిన్న చిన్న జరిగి ఉంటాయి కదా అంటే బ్యాక్ ఎండ్ లో తెలియనివి ఏమన్నా స్వీట్ మెమరీస్ కానీ లేదు అంటే బ్యాక్ ఎండ్ లో మీరు చేసిన అల్లరి కానీ ఏదన్నా కష్టం అనిపించినా ఇష్టంగా ఉందా ఇనిషియల్లీ కొంచెం కష్టం వాజ్ అట్ జంగల్స్ అడవిలో ఎందుకంటే నేను ముంబై గర్ల్ సో సిటీ గర్ల్ అండ్ తర్వాత ఫారెస్ట్లో మొత్తం షూట్ వాజ్ హ్యాపనింగ్ సో మంకీస్ అండ్ స్నేక్స్ అండ్ దుమ్మ ఆల్ ఆఫ్ ద ఇన్సెక్ట్స్ అండ్ ఎవ్రీథింగ్ వాజ్ దేర్ బట్ తర్వాత దిస్ ఎక్స్పీరియన్స్ వాజ్ రియలీ స్వీట్ అండ్ ఆఫ్కోర్స్ నేచర్ కనెక్షన్ ఈజ్ ఆల్వేస్ దేర్ సో వెరీ నైస్ ఎక్స్పీరియన్స్ అట్ ద జంగల్స్ ఏమైనా ప్రాజెక్ట్స్ వచ్చినాయా ఈ మూవీ టైం చేస్తున్నప్పుడు మీరు హీరోయిన్గా ఇంకేమైనా ప్రాజెక్ట్స్ ఒప్పుకోవడం కానీ స్టోరీస్ వినడం కానీ ఏమైనా అయ్యిందా so i'm listening to stories right now i have not signed up anything but hopefully soon if i find something right i'll sign it immediately wishing for the best for myself so ilanti character cheyali uh, ane emanna unda nenu character cheste audience enjoy character emanna unda character again uh, that will be challenging for me not very simple because i like to challenge myself and i want to portray myself and put myself into uncomfortable situation where i can build like break the building and uh, something where audience can also connect to the character. That okay, they can also see themselves in me. Something like that. I'm looking for. సో ఎందుకు చూడాలి ఆడియన్స్ ఏం చెప్తారు డిసెంబర్ ట్వెల్త్న ఆడియన్స్ థియేటర్కి వెళ్ళాలంటే మోగ్లీని ఎందుకు చూడాలి మోగ్లీ జస్ట్ ఒక లవ్ స్టోరీ కాదు జస్ట్ ఒక యాక్షన్ ఫిల్మ్ కాదు ఇది ఈ ఫిల్మ్లో చాలా ఎమోషన్స్ ఉంది ఫీల్ ఉంది అడ్వెంచర్ ఉంది యాక్షన్ ఉంది లవ్ ఉంది మొత్తం ఫుల్ మిక్స్ ప్యాకేజ్ దేర్ సో మీ లవ్ కావాలి మీ సపోర్ట్ కావాలి అండ్ ఎవ్రీబడీ విల్ ఎంజాయ్ దిస్ ఫిల్మ్ ఫార్ షూర్